డొనాల్డ్ ట్రంప్ భారతదేశం మీద టారిఫ్స్ వేసాడు ఇరవై ఐదు శాతం. భారతదేశానికి దీనివల్ల ఆర్థిక వ్యవస్థ దెబ్బతినేస్తుంది, భారతదేశానికి ఇంకా అమెరికాకి సామాను పంపించదు, ఇదంతా మన ఆర్థిక వ్యవస్థ కరిగిపోతుందని చాలా ఆలోచనలు వస్తున్నాయి. మీడియా కూడా ముందలు తీసుకెళ్తుంది. కానీ ఒకటి మర్చిపోకూడదు, భారతదేశం ఒక దేశం మీదే ట్రంప్ టారిఫ్స్ వేయలేదు, ప్రతి దేశం మీద పదిహేను శాతం నుంచి నలభై శాతం వరకు వేసాడు. చైనా మీద యాభై శాతం కూడా నడుస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే ఏ దేశమైనా ఎక్స్పోర్ట్ చేసేది అమెరికాకి, ఇప్పుడు ఎవరికీ అడ్వాంటేజ్ లేదు, అందరి మీద వేసాడు కాబట్టి అందరి ధరలు పెరుగుతాయి కాబట్టి ఎవరు మార్కెట్ షేర్ వాళ్ళకి మిగులుతుంది అక్కడ. డొనాల్డ్ ట్రంప్ అభిప్రాయం ఏంటంటే ఇలాగ టారిఫ్స్ వేస్తే పది పదిహేను శాతం ఆయనకు ఆదాయం అక్కడ పెరుగుతుంది, ఇన్కమ్ ట్యాక్స్ తగ్గించవచ్చు. రెండోది ఏమంటున్నాడంటే మీరు వచ్చి ఇక్కడ ఫ్యాక్టరీలు పెట్టేస్తే టారిఫ్ ఉండదండి. ఫ్యాక్టరీలు పెట్టే వాళ్ళు ఎవరు లేరు, ఈ టారిఫ్స్ అందరి మీద వేస్తున్నారు కాబట్టి భారతదేశానికి పెద్ద ప్రత్యేకమైన నష్టం లేదు. భారతదేశానికి ఇప్పుడు ఒకటే ఒక తగు ట్రంప్ ట్రంప్తో ఏంటంటే వ్యవసాయం, డైరీ ప్రోడక్ట్స్కి మేము మీకు కన్సెషన్స్ ఇవ్వం, పెద్ద టారిఫ్స్ అమెరికన్ ఏంటి ఏ దేశం నుంచి వచ్చినా ఒప్పుకోము, ఎందుకంటే మా దేశం వ్యవసాయం మీద ఆధారపడి. అక్కడే ఇప్పుడు వరకు ట్రేడ్ అగ్రిమెంట్ రాలేదు ట్రంప్తో. ఈ నెల వాళ్ళే వస్తున్నారు. ఎప్పుడైతే డొనాల్డ్ ట్రంప్ ఇలాగ నిన్న ఇరవై ఐదు శాతం భారతదేశం మీద వేస్తున్నా అని చెప్పగానే ఆయన అనుకున్నది వెంటనే నరేంద్ర మోడీ ఫోన్ చేసి మేము లొంగిపోతున్నామని చెప్తాడు. అది జరగలేదు, జరగదు. మిగతా దేశాల్లాగా భారతదేశం లొంగే పరిస్థితి లేదు. భారతదేశం చాలా బలమైన దేశం. భారతదేశం ఎప్పుడైనా ఇతర దేశాల నుంచి పో మనం లొంగేద్దాం అనుకుంటే కుదరలేదు. అందువల్ల ఇప్పుడు కూడా ట్రంప్ ఆలోచించుకోవాల్సింది ఏమిటంటే భారతదేశంతో స్నేహం అనేది పరిస్థితి కాదు. దేశాల మధ్యన ఎప్పుడు స్నేహాలు లేవు, దేశాల మధ్యన అవసరాలు తీసుకోవటమే కాబట్టి భారతదేశం అమెరికా కూడా అవసరం. అందువల్ల కొత్తగా కూడా భారతదేశం మెసేజ్ పంపించింది, మీ యుద్ధ విమానాలు మేము కొనాం, నిన్నే అనౌన్స్ చేశారు. స్టిఫ్ మెసేజ్ వెళ్ళింది, అగ్రిమెంట్ వస్తుంది, భారతదేశానికి ప్రత్యేక నష్టం లేదు, మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటా పోవాల్సి.